Vijayawada west B J P candidate Sujana Chowdary గారు ఇరవై ఐదు వేల పైన మెజార్టీతో గెలవబోతున్నారు. కారణం ఏంటంటే sujana chowdary గారు కేంద్ర మంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేశారు. డెవలప్మెంట్ ఎలా చేయాలి అనేది అతనికి వెన్నతో పెట్టిన విద్య. రాబోయే రోజుల్లో వెస్ట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసి వెస్ట్ని అభివృద్ధి పదంలో ఖచ్చితంగా తీసుకెళ్తారు.
సో కేంద్ర మంత్రిగా చేసి ఉండొచ్చు, బట్ ఏంటంటే వెస్ట్లో ఉన్న కష్టాలు వాళ్ళు ఆసిఫ్ గారికే తెలుసు అని చెప్పి అన్నారు. దాన్ని అలా
వెస్ట్లో ఉన్న కష్టాలు కదండి, ప్రజలకు ఉన్న కష్టాలు ఆయనకి తెలుసు, నియోజకవర్గ వారీగా ఉండే కష్టాలు ఆయనకి తెలుసు. కేంద్ర మంత్రిగా అంటే దేశం మొత్తం చూసి ఉన్నారు కాబట్టి ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం ఆయనకి పెద్ద విషయం కాదు, ఆయనకి అన్ని విషయాలు తెలుసు.
అయితే ఆసిఫ్ గారు ప్రస్తుతం అంటే లోకల్ నాయకుడు, లోకల్లోనే ఉంటాడు, జనాలతో ఉంటారు అంటారు.
లోకలు నాన్ లోకలు కాదండి, అభివృద్ధే ముఖ్యం, అభివృద్ధే ముఖ్యం, అభివృద్ధికే ఓటు.
ముస్లిం ముస్లిం మైనార్టీ ఓట్ బ్యాంకే బీజేపీకి లేదంటున్నారు.
అది అపోహ మాత్రమే. నరేంద్ర మోడీ గారు త్రిబుల్ తలాక్ తోటి, తర్వాత ముస్లిమ్స్కి పెద్ద పెట్టిన ఉపాధి హామీ పథకాలు ద్వారా భారతదేశంలో ఈ రోజున forty percent to fifty percent Muslims బీజేపీకి ఓటేస్తున్నారు. అక్కడ యూపీలో కానీ నార్త్లో కానీ మొత్తం. అది అపోహ మాత్రమే.